డియర్ ఫ్రెండ్స్, ఈరోజు స్వార్ధం ఎటువంటి అనర్థాలు తీసుకొస్తుందో దాని మీద ఒక కథ చెప్పుకుందాం. గ్రామాధికారి పరంధామయ్యకు సుస్థి చేసి మంచాన పడ్డాడు. ఒకరోజు ఆయన తన ముగ్గురు కొడుకుల్ని పిలిచి, ఒరే అబ్బాయిలు, ఇక నేను ఎంతో కాలం బతుకుతానని నమ్మకం లేదు. కాబట్టి నా దగ్గర ఉన్న డబ్బు, పొలం, బంగారం మీకు పంపకం చేయాలనుకుంటున్నాను. మీకు ఎవరెవరికి ఏమి ఏమి కావాలో నిర్ణయించుకుని నాకు చెప్పండి అన్నాడు. వెంటనే మూడో కొడుకు సుందరం భార్య భర్తను గదిలోకి పిలిచి, చూడండి, మీరు బంగారం తీసుకోండి. అది పాత బంగారం, మేలైన రకం, ఎప్పటికైనా మంచి ధర పలుకుతుంది అని చెప్పింది. సుందరం భార్య మాటలకు ఎదురు ఎదురు చెప్పలేక అలాగే అని తల ఊపుతూ తండ్రి దగ్గరికి వెళ్ళి, నాన్న నాకు బంగారం కావాలి అన్నాడు. ఇక రెండో కొడుకు గోపాలం భార్య కూడా భర్తను లోపలికి పిలిచి, ఏమండి మీరు డబ్బు తీసుకోండి, ఎంచక్కా మనం పట్నం వెళ్ళి ఏదైనా వ్యాపారం చేసి ధనవంతులం కావచ్చు, మంచి బంగళా కొనుక్కోవచ్చు. ఈ పల్లెటూరులో నేను ఉండలేను బాబు. అయినా ఆ చౌడు భూమి మనకెందుకు, ఎంతకాలం కష్టపడితే అంత డబ్బు సంపాదించగలం అంది. గోపాలం కూడా భార్య మాటకు తల ఊపుతూ అలాగే అంటూ వెళ్ళి తండ్రితో తనకు డబ్బు కావాలి అన్నాడు. పాపం అమాయకుడైన కామేశం తన వాటాగా మిగిలిన బంజరు పొలాన్ని తీసుకుని భార్యాభర్తలిద్దరూ కలిసి అహోరాత్రులు కష్టపడి దాన్ని మంచి వ్యవసాయ భూమిగా చేసుకుని చక్కటి పంటలు పండించుకున్నారు. కొంతకాలానికి పరంధామయ్య కాలం చేశాడు. డబ్బు తీసుకుని పట్నం వెళ్ళిన గోపాలం వ్యాపారం ప్రారంభించాడు. కొద్ది రోజులకి వ్యాపారంలో నష్టం రావడం మొదలైంది. వాళ్ళ సలహా వీళ్ళ సలహా విని ఉన్న డబ్బంతా వ్యాపారంలో పెట్టాడు. అనుభవం లేనందువల్ల బాగా మోసపోయి దివాలా తీశాడు. భార్యను తీసుకుని సుందరం పట్నంలో కాపురం పెట్టాడు. సుందరం భార్యకు బంగారం అంటే మహా మోజు. రోజుకొక నగ సింగారించుకుని ఇరుగు పొరుగిళ్లకు వెళ్ళి గొప్పగా ప్రదర్శించేది. ఇదంతా బాగా గమనించినటువంటి దొంగలు ఒకరోజు అర్ధరాత్రి సుందరం ఇంట్లో జొరబడి కత్తులు చూపించి ఉన్న బంగారం అంతా దోచుకెళ్లారు. ఇద్దరూ లబోదిబోమని ఏడుస్తుంటే ఇరుగు పొరుగు వారు వచ్చి ఓదార్చారు. ఇక సుందరం గోపా గోపాలం ఇద్దరు బతుకు తెరువు లేక అన్న దగ్గరకు వచ్చి బావురుమన్నారు. భార్య మాటలు విని బంజరు భూమిని అన్నకు అంటగట్టి మోసం చేసి తమ స్వార్థం తాము చూసుకున్నందుకు తగిన శాస్తి జరిగిందని ఇద్దరు పశ్చాత్తాపడ్డారు. సిగ్గుతో తల వంచుకుని అన్నకు క్షమాపణలు చెప్పుకున్నారు. ముగ్గురు కలిసి వ్యవసాయం చేసుకుంటూ కలిసిమెలిసి జీవించారు. అంచేత తోబుట్టువులను మోసం చేసినందుకు స్వార్థంతో ఏం జరిగిందో చూశారు కదా. అంచేత స్వార్థంగా ఆలోచించకూడదు, కలిసిమెలిసి ఉండాలని చెప్పి ఆలోచించుకోవాలి. ఈ వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. సెలవు.